కష్టపడి దొరికాడమ్మ నాకు. దా. కప్పు నాకు.
కప్పు నాకు.
గ్లాస్ పెట్టు, ఇలాగెళ్తే గ్లాస్ పెట్టు.
కప్పు ఎవరికమ్మా? కష్టపడింది ఎవరు?
నువ్వు.
పొయ్యి దగ్గర నేనేగా. నాకని అంటాను చూడు.
దా. ఎలాగైతే ఎవరినైనా నువ్వు నా మంచిగా చేసుకుంటావు.
కాఫీ పొయ్యి కష్టపడింది పొయ్యి దగ్గర నేను.
నేనేం చేయలేదంటావు.
అయ్యో ఇదంతా నల్లగా అయిపోయింది కనుక, మాడిపోయింది.
మాడిన ఆ గిన్నె నువ్వేతావు.
మన మొహాలు కూడా మాడిపోయినాయిలే.
అది ఇంకా కాలితే పోసుకో. ఆవిడ వద్దంటుంది.
కొద్ది తాగండి, ఎలా ఉందో.
అదే.
కట్ల పొయ్యి మీద ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా మీకు?
మేము కట్ల పొయ్యి మీద కూడా తిన్నాం. ఇప్పుడిప్పుడు గ్యాస్ అయింది కానీ.
కట్ల పొయ్యి మీదనేనా?
ఏగో ఈమె పెళ్ళి అయ్యేదాకా కట్టెల పొయ్యే మా కోడలు.
అవునా?
పెద్ద మేమే.
రమేష్,
మీ కోళ్ళు కూడా బాగానే ఉంది.
అమ్మా.
రమేష్ ఎక్కడా?
మీ కోళ్ళు కూడా బాగానే ఉంది. నువ్వు కూడా బాగుంది.
మేము కాఫీ చేసుకుంటున్నాం కట్ల పొయ్యి మీద. కాఫీ రెడీ అయింది, దా తొందరగా రా, వేడి వేడిగా ఉంది.
తాగితే రమ్మని.
భోజనాలు అయిపోయినాయి, భోజనం చేసేసినాం, కాఫీ పెట్టుకున్నాం కట్ల పొయ్యి మీద. మనం నేను కనకం ఇద్దరం వచ్చినాం. రా మరి, రాకేష్ మాస్టర్ ఇంటికాడికి రా. రాకేష్ మాస్టర్ ఇంటికాడికి రా. అవును, రోడ్డు మీద దిగు, నేను వచ్చి పికప్ చేసుకుంటా. సరే వచ్చి ఫోన్ చేయి నువ్వు ఇడికి.
ఆ డబ్బులు అలా పోయినాయి ఏంటి ఆ డబ్బులు?
కింద పడ్డట్టున్నాయి నానిపోయినాయి.
అయ్యయ్యో,
ఉండు దా, పోదు పోదులే రా. రా సరేనా?
వెళ్ళిపోతాడంట.
ఇప్పుడు వస్తాడంట, బండి లేదంట. సరే నేను పికప్ చేసుకుంటా అన్న. రమేష్ అంటే బాగుండే కామెడీగా. బాగుందా కాఫీ? బాగాలేదా?
అలా గేదె కుడి తాగినట్టు తాగకూడదు, మామూలు మనిషి తాగినట్టు తాగు. ఈ వీడియోలో యాక్షన్లకి ఎలా చేస్తాడు. కోళ్ళు కూడా పెంచుకుంటున్నారా?
లేవు.
లేవా? ఏం మరి కోళ్ళు పెంచుకోవచ్చు కదా.
నేనేం పెంచుకోవచ్చు కానీ ఇక అంత తీసుకో.
సీతాఫలం ఒకటి తింటావా?
వద్దు బాబోయ్.
కోళ్ళు పెంచుకుంటే మీకు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఇక్కడ.
ఇంచుకు గుడ్లు పెడతాయి.
పెరుగుతాయి.
కోళ్ళు పెంచుకోవాల్సింది మీరు.
ఏమో ఎండాకాలం వచ్చి ఉంటారు, ఎక్కడనో పోతారు.
ఎందుకు ఒక పోతుని ఒక ఆరుని తెచ్చుకుంటే ఇంత గుడ్లు పెడితే చేసుకుంటారు. పెట్టినా పుంజుని.
ఇక్కడ ఉన్న ఆయన పుల్లల తీసుకొని ఇంకా బాగా తీసేది ఇది ఇసుంది ఏరియా. దీన్నే ఉండి అల్లుడు, ఇద్దరు బిడ్డలు అయినా.
అవునా?
ఇక్కడనే వచ్చి అవి తీసి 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 ఇక్కడే పిల్లడు కొన్నాడు, ఇల్లు కట్టిండు, రెండు అంతస్తులు కట్టిండు.
వీడియోలు తీసుకున్నా.
వీడియో తీసేది ఇట్లా.
వీడియో తీసేది అదే.
రెండు అంతస్తులు కట్టిండంట వీడియోలు తీసి.
మరి ఈడేళ్ళు ఇద్దరు ముగ్గురు కట్టుకున్నారు ఇల్లు.
ఉమ్, ఉమ్, ఉహు.
ఒకటి బావా అంటారు చూడు, అది కూడా ఇల్లు కట్టుకున్నారు. ఏమంటే కాఫీ తాగుతారు? కాఫీ ఉంది.
ఏమొద్దు, తాగేసి వచ్చిన.
అవును, ఇప్పుడు అక్కడ వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఇక్కడ కనిపించింది ఏంటి?
పొలం కాడ పోయింది అక్కడ.
అలా వెళ్ళిపోయి వచ్చేసావు. అబ్బా,
మోటార్ చూసొచ్చింది.
సొంతమేనా పొలం?
కాదు,
అన్ని అద్దేనా, కిరాయేనా?
మాకు లేదు భూమి.
ఉమ్,
ఈ గొర్రెల మేకలు కాసుకొని బతకడం.
ఉహు,
ఈ గొర్రెల మేకలకు మేత ఎండాకాలం కావాలని ఈ పొలం చేస్తున్నాం.
ఉహు.
వానకాలం ఏమో వచ్చేం పెడతాడు, ఎండాకాలం మొత్తం మక్కలుతాడు.
ఓకే. ఉహు.
20,000 ఇవ్వాలి, 20-25 వేలు ఇవ్వాలి.
దీనికా 25,000 ఇవ్వాలా సంవత్సరానికా?
సంవత్సరానికి సంవత్సరానికి.
ఆహా.
6 నెలలకు.
6 నెలలకు 25,000?
6 నెలలకు.
అబ్బా, ఇంక మరి ఏం మిగులుతుంది మీకు?
ఓయబ్బో.
వీటికి మేత మిగులుతుంది.
అయ్యయ్యా,
చచ్చిపోతాయి ఇక ఎండాకాలం ఏం లేకుంటే.
ఎండాకాలం బాధ అవుతుంది కదా,
చచ్చిపోతాయా?
అవును, తిండి లేకుంటే ఇప్పుడు అన్నం మనకు నెల ఉండదు, ఎట్లుంటాం మనం?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉంటామా?
వెళ్ళిపోతారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు.
మరి గది అవి పరిస్థితి కూడా అదే. ఎండాకాలం ఈ గడ్డి కూడా ఉండదు ఎండాకాలం.
ఎండాకాలం మనుషులు కూడా చచ్చిపోతారు, తేడా ఉంటే.
చచ్చిపోతారు.
పిల్లలు బాగున్నాయి కానీ వీటిని దొలకపోరా?
చిన్నగా ఉన్నాయి కదా అవి.
ఉహు.
మరి అలా పిల్లలు ఏ తల్లి అని తెలుస్తుందా తల్లిపాలు తాగడానికి?
చూసుకుంటాయి కొద్దిగా రాగానే ఏడేం తలతాను పోతుంది.
ఆహా.
మన పిల్లలు మన అమ్మ నాన్న చిన్న పిల్లలు అని తెలియదా?
మన మనుషులు అమ్మా, అదే జంతువులు కదా మరి.
అమ్మ ఐదు కూడా తెలుసు.
దేని తగ్గట్టు ఇప్పుడు మనుషులకు మనుషుల తీరు పెడతారు దేవుడు, దేని తగ్గట్టు దానికే పెడతాడు.
వాటి తల్లి రాగానే గుర్తుపట్టి పరిగెడతాయి.
గుర్తుపడి తల్లి బేనంగానే దేని పిల్లలు తను పోతుంది
తల్లి కూడా చూసుకుంటాయి.
గుర్తుపడతాయి.
ఆ పిల్ల దగ్గర పోతే కూడా నా పిల్ల కాదని ఇంకో పిల్ల దగ్గర పోతే
అని తంతది, పొడుస్తుంది, పిల్ల మురికి చూస్తుంది, గొర్రె పసి పడుతుంది.
రానియదు.
అన్నీ ఒకే రకంగా ఉంటాయి తెలుసా? అప్పుడు ఎలా అంటారు మనం ఆలోచించాలి. నేను అలాంటి ప్రశ్నలే వేస్తాను.
తల్లికే తెలుస్తుంది కూతురు ఏందో, బిడ్డ ఎవరు, బిడ్డ ఎవరో తల్లికే తెలుస్తుంది.
తల్లికే తెలుస్తుంది.
ఒక్కో మేక మూడేసి పిల్లలు పెడుతుందా?
పెడతాయి, అన్నీ పెట్టాయి, ఏదో ఒకటి.
తక్కువ రెండు పెడతాయి మేక, ఒకటి ఒకటి పెడతాయి.
కుక్క ఒకటే ఎన్నిసార్లు క్రాసింగ్ అయితే అన్ని పిల్లలు పెట్టేస్తుంది. గేది మన మనసు మంచిదంటే సంవత్సరానికి ఒక్కసారి అవుతుంది, ఒకసారి అవుతుంది, ఒక పిల్లని పెడుతుంది. మళ్ళీ సంవత్సరం వరకు ఏ ఉండదు.
పాము ఎన్ని పిల్లలు పెట్టిద్ది?
బాబోయ్, పాము 100 గుడ్లు పెడుతుంది. ఎటు వచ్చి మళ్ళీ పిచ్చుకొకతే మాట్లాడితే ఎక్కువ కనెక్షన్ ఉండేవాళ్ళు పిచ్చి బుద్ధి అంటారు.
ఉమ్,
పిచ్చుకు కూడా ఎక్కువ క్రాసింగ్.
ఉహు.
అన్నిటిలోని జంతువుల్లో గేది ఒక్కసారి అవుతుంది, ఒక పిల్లని పెడుతుంది. కుక్క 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 బుద్ధి అంటారు, కుక్క అలాగే పెట్టేస్తుంది. ఎంతమంది ఎక్కితే అన్ని పిల్లలు పెట్టేస్తుంది.
ఇప్పుడు మనుషులు కూడా అలాగే తయారైపోయారు.
అవును.
అందుకే కలికాలం వచ్చేసి పోతున్నారు అందరూ, టపటప అంటే ఎగిరిపోతున్నారు.
పోతున్నారు. అందరూ ఒక తీరు ఉంటున్నారమ్మా.
ఈ త్వరకి సంవత్సరానికి ఒక్కసారి మనుషుల్లో 2-3 సార్లు ఉన్న సంవత్సరానికి ఒక బిడ్డను కనేవారు. ఇప్పుడా బిడ్డ పాలు తాగుతున్న 5వ నెలలే మళ్ళీ కడుపు వచ్చేస్తుంది.
ఉమ్.
మరి అందుకే మనుషులు పాడైపోతున్నారు.
3 సంవత్సరాలకు ఒక పిల్లి ఉండాలి.
అవును, 5 ఏళ్ళకి ఒక పిల్ల ఉండేది.
3 సంవత్సరాల కంటే మనకి.
సంవత్సరం అయితే కానీ ఒకసారి 2 సార్లు కలిసి త్వరకే సిగ్గు సిగ్గుతూ. ఇప్పుడా అదే పని ఇంకా.
ఉమ్.
అందుకే దేవుడు తొందరగా తీసుకెళ్ళిపోతున్నాడు. 100 ఏళ్ళు బతకట్లేదు, 60, 70, 30లోనే ఎగిరిపోతున్నారు.
ఎట్లా పడుతుందా? దొరికారు కదా ఇక్కడ.
ఇక్కడనే రోడ్డు అట్లా దొరకాల్సింది.
దా పోదాం.
ఉండి తాగుద్దా?
ఇంకా కలవాలి.
కల్మర్
ఇవి ఇంకా ఉంది, తాగితే.
నాకు వద్దు ఇంకా చాలు, వెళ్ళిపోదాం.
మరి ఏం చేద్దాం
మట్టి ఉందా ఏడా?
చెట్లు మంచి నాశనం వస్తుందా?
గాడు
బట్టలు తుక్కునేది ఉందిరా,
బాబోయ్, నాకు ఓపిక లేదమ్మో, నేను ఇక్కడే పడుకుంటాను, పొద్దున్న తీసుకెళ్ళి
అంతే
పడుకో మరి, నేను పోతా ఇంటికి.
వెళ్ళిపో.
పడుకోగానే రాత్రి బుస్సులు వస్తాయి.
బుసులేమీ రావు. బుసులు ఎందుకు వస్తాయి?
ఏ రావు, నిజంగా రావు, బుస్సులు రావు గిస్సులు.
ఎందుకు రావు, వస్తాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
ఇక్కడ వండుకోరా మా వాళ్ళు?
చూడు మరి ఎలా అంటున్నాడు.
వాటి వాటి దారి అవి.
పండుకో. అరే మాకు ఎప్పుడో కానరాదు బుస్సు కానరాదు, అసలు అంత తీరు ఉంది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మొన్న
కానీ శుభ్రంగా ఉందమ్మా, పండ్లే చేసుకున్నారు, పండ్లే చేసుకున్నారు.
ఆ? ఆ.
పోతుంటాయి వాటి దారిలో అవి పోతుంటాయి.
ఉమ్.
వాటి ఆకలి బాధతో ఏదో ఒకటి దొరుకుద్దని పరిగెడతా ఉంటాయి.
మేము మొన్న రోడ్డు మీద పోతున్నాం, తాసుపాము పోతుంది.
ఏ రోడ్డు మీద?
గట్టు వాళ్ళ అన్నమ్మల పొలంలోకి ఆ రూమ్ల నుంచి పోతుంది.
ఉమ్. ఆహా.
ఎర్ర అయితే అటు ఇటు అయిపోతుంది.
ఆ. అది ఉంటుంది.
తాసుపాము పెద్దదే.
అరుణమ్మ పొలం దిక్కు ఉంటుంది కంప. ఆ.
ఉంటాయి, ఇవి పెద్దవి ఉంటాయి, ముదిరి అలా ఉంటాయి, ఏం చెయ్యు, మనం దండం పెట్టుకుంటే
ఇక్కడ కూడా ఉంది తాసుపాము.
వెళ్ళిపోతాయి. మనం కాలెత్తేనే బుస్సుమంటది.
ఉందా కానిస్తుందా ఈడ?
అస్సలు కాదు
మనుషులు కనిపిస్తే వెనక్కి వెళ్ళిపోతాయి.
ఆ.
గిన్నె
పాము మనిషి చోట నడవదంటారా? యూట్యూబ్లో ఛానల్లో
ఎరుపోత అయితే ఇక్కడ కాదు,
ఉమ్,
చూసావా? గడగ దగ్గర దగ్గరలో ఇలా చూసేసి
ఇక్కడనే పోతుంది.
ఉమ్,
బ్లౌజులో దూరిపోతుంది ఇలా మగ షర్ట్లోకి, ఆడు ఇలా అనేస్తే పారిపోతుంది ఇంత పాము ఏకంగా.
ఇంకా నాయన
ఈడ కూడా కానిస్తున్నా
ఉమ్.
మరి అవి నిజంగా
మళ్ళా
అది తీసుకో జగ్గు,
నేను ఇవాళ
ముంగీస ముంగీస కూడా ఉంది.
నువ్వేం చేస్తావు?
తీసుకో కనకం.
ఇలా ఇలా నుంచుంటావు అక్కడ?
ముందులు ఉంటాయి.
కనకం పొయ్యి మొత్తం నేనే కదా ఇది ఇచ్చింది.
ఇంటికి పోయి తోముతారా అది మరి?
పొయ్యి ఇంటికి పోయి.
మరి ఇంటికి పోయే తోగుతానమ్మా, ఏం చేస్తాను?
ఎక్కడ ఉంటారు మరి?
బస్తాలు వేసుకుంటారు, బస్తాలు వేసుకుంటారు.
హైదరాబాద్
హైదరాబాద్, హైదరాబాద్ ఇది
ఎక్కడ పోతారు?
సాయంత్రం వెళ్ళిపోతాం, సాయంత్రం కాదు.
కాదు, హైదరాబాద్ అంట. హైదరాబాద్ అని తెలియదు, ఊరు అనుకుంటుంది ఇది.
ఏ ఇది నీ పెళ్ళం వచ్చి తాగుతుందా?
ఇది కూడా హైదరాబాదే కదా మరి,
ఎవరు తాగుతారు
ఇది ఊరు అనుకుంటుంది ఆమె.
ఇది కూడా హైదరాబాదే.
మరి? ఏమంటారు మరి మీరు? ఎంత 2 గంటలు మా ప్రయాణం.
అంత దూరంగానే వచ్చిరా?
మరి ఇక్కడే మరి అడవులు దొరుకుతాయి.
మాకు ఇక్కడే దొరుకుతాయి, సిటీలో ఉండవు పొలాలు.
ఎక్కడ ఉంటారు మీరు చెప్పండి?
అమీర్పేటలో.
అమీర్పేటలో.
దగ్గర లేదుగా, బండి మీద పోతారా?
దగ్గర బండి మీద పోతాం.
బండి కాడ పెట్టిందా?
అప్పుడు డాన్స్ చేయమని సాంగ్ పెట్టు.
డాన్స్ చూస్తారా ఏమిది?
చూస్తారు చూస్తారంటే
ఏమో
వద్దులేదా, ఏమి గుర్తావు చేత కాదు మళ్ళా నీకు. ఇంత ఓపిక ఉందా ఇంకా డాన్స్ చేసావు?
వాళ్ళు చూస్తానన్నాడు పెట్టు.
సరే కానీ
నాటకం చెప్తున్నా, వాళ్ళు ఆనందంగా చూస్తాను అన్నారు, నేను ఆనందంగా ఎత్తాను.
మా ముసలోడు వస్తుంది చేతి.
ముసలోడు వచ్చి కరుచుకుంటాడా
మంచోడు ఆయన. దా ఇటురా, ఏడైద్దురా.
సాపు ఉన్న దగ్గర మళ్ళా ఏమన్నా
ఇక్కడ?
ఏడ డాన్స్ అయ్యి
అంటే పిల్లలు చేస్తాను తీసేదా?
డాన్సులు చేస్తారు,
అదే డ్యాన్స్ చేసేది మన పిల్లలు చూస్తాంగా.
వాళ్ళకి నేర్పిస్తారు స్టెప్పులు ఎట్లా వేయాలి ఏం కథ అనేది నేర్పిస్తారు.
ఆహా, అట్లనా?
వీళ్ళు పక్కకు చేస్తే వాళ్ళు వేస్తారు.
నువ్వు నా కూడా వచ్చేస్తాను ఎందుకు? ఇక్కడ మధ్యన ఎత్తాను. ఏం సాంగ్ పెడతావు? కూడా వచ్చేస్తున్నాడు.
వీడియో తీస్తాడేమో,
వెనక నుంచి తీయాలి, నా కూడా వచ్చేలాగమ్మా.
వీడియో తీస్తా. ఏడు చెయ్యి, ఇదో ఏడ సాఫ్గా ఉంది.
ఇదిగో ఇదంతానే.
అదంతా సాపే ఉంది.
తాతగారు వస్తున్నారు, కర్ర పట్టుకున్నారు, అబ్బో వాచి కూడా పెట్టుకున్నారు. ఏమండో బాబాయ్ గారు బాగున్నారా?
ఇప్పుడే పోయి వస్తున్నా, నెమలి లేనికొచ్చిన ఆయన బరగొట్టుకోపోయిండు. ఆయన యాదరెట్టుకో.
యాదగిరి.
చిలుకలు చిలుకలు ఎన్నాళ్ళైంది
అవి
చిలకలు కూడా నువ్వు ఎందుకులే, నువ్వు పెట్టు పాట.
రామ్ చిలుకలు చూసి చాన్నాళ్ళు అయిపోయింది.
ఉండండి, ఓడ కూర్చోండి. దగ్గర పోయినాక మొదలేదు అది.
ఇప్పటిదాకా లేదు.
ఆడ దాకా వచ్చేసాను పోయి అవతల.